Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది out of all tensions, stress నుంచి బయటపడాలని సరదాగా సరదాగా నాతో నేను మాట్లాడుకునేటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి కానే కాదండి. కొన్ని ఫ్యాక్ట్స్ కూడా దీంట్లో మాట్లాడుకోవాలి. ఎస్, నిన్న చాలామందికి అర్థం కాలేదన్నమాట. అందులో ఆ సెటైరిక్ వే అనేది చాలామందికి అర్థం కాక కింద ఏదో అన్నారు. అది ఓకే, అదంతా పక్కన పెడితే, అనలిస్ట్ పాషా గారు సీఎం పదవిలో లేకపోయినప్పటికీ తుఫాను బారి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడిన ఏకైక మగాడు ఏకైక మగాడు అని చెప్పి ఒక విశ్లేషణ చేస్తే, ఫేస్బుక్ ఖాతాలో సాక్షి వారి యాజ్ it ఈజ్గా వారి ప్రమోషన్ని యాజ్ it ఈజ్గా అలాగే అనలిస్ట్ పాషా గారు మోంథా తుఫాన్కి సంబంధించి ఇటువంటి వ్యాఖ్యానం చేశారు అని యాజ్ it ఈజ్గా పెట్టుకున్నారనమాట. ఆ టైటిల్ని తీసుకెళ్ళి ఏంటంటే, జగనన్న మగాడు, సీఎం పోస్ట్లో లేకపోయినప్పటికీ కూడా సీఎం పోస్ట్లో లేకపోయినప్పటికీ కూడా తుఫాను ప్రజ తుఫాను నుంచి ప్రజల్ని కాపాడిన ఏకైక మగాడు అని చెప్పి నేను ఆల్రెడీ దాని గురించి మాట్లాడుకున్నాం. ఫేస్బుక్లో దాన్ని డిలీట్ చేశారు డిలీట్ చేశారు ఎందుకంటే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. డిలీట్ చేశారు, దాదాపుగా కామెంట్లు పెట్టారు, అంతా అయింది, చాలా బయట ట్రోలింగ్ అవుతుంది మనం మాట్లాడేటువంటి మాటలకని చెప్పి దాన్ని డిలీట్ చేశారనమాట. రాత్రి మన మహిళల క్రికెట్ టీమ్ వరల్డ్ కప్కి సంబంధించి సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియాని చిత్తు చిత్తుగా కొడుతుంటే చిన్నపాటి అనాలిసిస్ కోసం అని చెప్పి నేను దాన్ని చూశాను. సో మ్యాచ్ చూస్తున్నటువంటి క్రమంలో ఫేస్బుక్లోకి వెళ్ళి సోషల్ మీడియాలో ఇంకేమున్నాయి ఏంటి అంటే కొన్ని డాక్టర్స్ గురించి అని, కొన్ని ఏమో మన శ్రీధర్ వెంబు గారి గురించి, ఇలా కొన్ని అప్డేట్స్ ఏవో తీసుకుంటుంటే సడన్గా కనిపించింది పోస్ట్. సరే ఇంకా దీన్ని ఇలాగే ఉంచారా ఏంటి అని చెప్పి చూస్తే రాత్రి అలా టూ థర్టీ అయిందండి. The link మీద ఓపెన్ చేస్తే the page is not found అంటే డిలీట్ చేసేసారు. మీరు ఆ స్క్రీన్ కావాలంటే చూడొచ్చు ఇక్కడ. రాత్రి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి దాన్ని డిలీట్ చేసేసారు. అప్పటిదాకా ఏంటి అంటే బయట ఎలా వచ్చిందంటే, ఈవెన్ చాలామంది న్యూట్రలిస్టులు కూడా ఏంటి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మీడియా అనేది ఎప్పుడు చూసినా కూడా ఎలివేషన్ అనేది ఇవ్వాలి, ఇక్కడ ఎలివేషన్ ఇవ్వడం బాగానే ఉంది కానీ మరి ఇంత ఘోరమైనటువంటి ఎలివేషన్, ఏకంగా ఒకే ఒక్క మగాడు, ఏదో సినిమా టైటిల్స్ వరకు పెట్టడానికి బాగానే ఉంటాయి, ఒక్క మగాడు అని బాలకృష్ణ గారికో లేదంటే మగాడు అని రాజశేఖర్కో, మగాడు రాజశేఖర్ది ఉంది, ఎన్టీఆర్ గారు కూడా ఉంది సినిమా, రైట్. ఇలాగా పెట్టడానికి సినిమాలకు బాగానే ఉంటాయి కానీ ఏంటి పొలిటికల్గా వచ్చేసరికి అందులోనూ తుఫాన్ని ఆపేసినటువంటి లేదంటే తుఫాన్ నుంచి ప్రజల్ని రక్షించేసినటువంటి ఆయన బెంగళూరులో యలహంక ప్యాలెస్లో కూర్చున్నాడు. ఆయన ఫ్లైట్లు రావట్లేదని ప్రకటన వైసీపీ వాళ్ళు రిలీజ్ చేశారు. మరి వీళ్ళేంటి ఛానల్ దగ్గరకు వచ్చేసరికి ఈ రకమైనటువంటి మాటలు అసలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అసలు సోషల్ మీడియా చూస్తున్నారా లేదా?
ఇవన్నీ లేదు లేదు ఇక్కడ మా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ట్రోలింగ్ ఏమైనా అవుతుందంటే వెంటనే డిలీట్ చేసేయాలి. కానీ మేము అన్నటువంటివి అక్కడ కూడా మళ్ళీ ట్రోలింగ్ మెటీరియల్ అయిపోయి దొరికిపోయాడు ఆయన. వాటిని మాత్రం డిలీట్ చేయలే ఇంకా సోషల్ మీడియా మాధ్యమాల నుంచి కానీ వాళ్ళ దగ్గర నుంచి కానీ. ఏంటన్నారు అనేది మనం చెప్పుకున్నాం కదా పదకొండు నిమిషాల ప్రెస్ మీట్లో. దాని కింద కూడా ఇది లెక్క చెప్పారు, ఇరవై తొమ్మిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టాడు కదా పవన్, ఇరవై తొమ్మిదో తారీఖు పెట్టాడంటే మరి అక్కడ కూడా తొమ్మిది రెండు రావడానికి సంబంధించి రెండు పదకొండే అయింది కదా అని. ఈ పదకొండు గోల ఏమిటో నాకు అర్థం కావట్లా. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలోనేమో ఏది లెక్కేసుకున్నా ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు అంటూ కూర్చున్నారు. ఇక్కడికి వచ్చేసరికి పదకొండు రెండు నామాలు పెట్టినట్టుగా పదకొండు అలాగే అయిపోయింది. సో ఏం డిలీట్ చేశారు ఏం డిలీట్ చేయలేని దగ్గర రెండోది మీరు చూడండి, ఇక్కడ అన్నటువంటి మాటలు చూడండి. ఆ స్క్రీన్ షాట్ అలాగే యాజ్ it ఈస్గా ఉంచా. బాబు లెగ్మహిమ పదహారు నెలల్లో పదహారు అల్పపీడనాలు తుఫాన్లు వచ్చాయి. ఇది వారు వేసినటువంటి టైటిలే. పదహారు నెలలు అంటే రెండు వేల ఇరవై నాలుగు June, July, August, September, October, November, December, January, February, March, April, May, June, July, August, September, October, మళ్ళీ రేపు నవంబర్. ఈ పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు వచ్చాయట. మరి ఈ పదహారు తుఫాన్లు, పదహారు అల్పపీడనాలు ప్రతిదానికి ఏ పేరేమైనా పెట్టారా? ఎక్కడొచ్చాయి? ప్రపంచవ్యాప్తంగా వచ్చిందంతా ఆంధ్రప్రదేశ్లో ఉందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారనుకోవాలా? ఇక్కడ అన్నీ చంద్రబాబే తీసుకొచ్చాడు. ఇగో ఇలాంటి ఇవన్నీ బాబు లెగ్మహిమ అంటే ఇవి ట్రోలింగ్ మెటీరియల్స్ కాదనమాట. చంద్రబాబుని అన్నారు కాబట్టి దాన్ని ఉంచాలి, ప్రజల్లోకి తప్పుడు ప్రచారాన్ని పంపించాలి. పవన్ కళ్యాణ్ ప్యాంట్ వేసుకోలేదని చెప్పాలి. ఇక్కడ మరి ఇంత పిచ్చివాళ్ళు అయిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ సొంత మీడియా, సొంత కార్యకర్తలు, సొంత నేతలు వీళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి పరువు తీసేస్తున్నారు. ఎస్, డెఫినెట్గా ఆయనకి పరువు ఉందండి. చాలామంది నిన్న ఆయనకి ఏం పరువు ఉందని అన్నారు కానీ తప్పది, ఆయనకి పరువు ఉంది. ఆయనంతటా ఆయన బయటకు వచ్చి మాట్లాడితేనే, ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదవకుండా ఉంటేనే ఆయనకి పరువు ఉంది నిజంగానే. కానీ ఆ పరువును కూడా పోగొట్టేలాగా అన్న మీరు మేము ఇచ్చిన స్క్రిప్టే చదవండి, మేము చెప్పినట్టుగానే మాట్లాడండి, అంతే తప్ప ఇంకోటి కాదు. మన టైటిల్స్ ఇలాగే ఉంటాయి, మన ఎలివేషన్స్ ఇలాగే ఉంటాయి, కొట్టండ్రా డప్పులు, చే పెట్టండ్రా డీజేలు, ఇంకేముంది ఇదిగో పదకొండో తేదీన మంచి ముహూర్తం ఉందని చెప్పి వీళ్ళే దగ్గరుండి మరీ చేస్తారు. అలాగే ఎక్కడెక్కడి నుంచో షార్ప్ షూటర్లు కూడా వచ్చేస్తారని నిన్ను చంపడానికి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇదే వార్తలు వేస్తాం మేము అని చెప్పి ఆయన పరువుని, జగన్మోహన్ రెడ్డి గారి పరువుని తీసేస్తున్నారు. అందుకే దానికి ఎలా ఉందంటే ఏదో సినిమాలో చెప్పినట్టు, మన త్రివిక్రమ్ గారి సినిమానే రెండు డైలాగులు కూడా అందులోనే ఉంటాయి. ఆడు మగాడ్రా బుజ్జి అంటాడు సార్ తనికెళ్ళ భరణి గారు, అదొకటి. అక్కడే ఇంకో డైలాగ్ కూడా వస్తుంది, ఏదో అంటుకట్టినట్టు, మొక్కకు అంటుకట్టినట్టు, లేదంటే ఒక గోడ కట్టినట్టు. చాలా పద్ధతిగా చాలా పద్ధతిగా ట్రోలింగ్ చేస్తున్నారు వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారిని. జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వీళ్ళు ఎవ్వరూ కాదండి జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించేది ఎవ్వరూ కాదు. మనం ఆయన్ని, ఆయన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళే ఇగో ఈ రకమైనటువంటి ఎలివేషన్లు ఇస్తూ ఆయన ఆయనే మగాడు, ఆయన ఒక్కడే మగాడు, ఈ రకమైనటువంటి ఎలివేషన్స్ ఇస్తూ ఆయన పరువుని వాళ్లే ఆయన్ని పూర్తిగా నాశనం చేసేస్తున్నారు.
కొద్దో గొప్ప తెలివితేటలు ఏదో ఉండి ఆయన హ్యాపీగా ఆయన పని ఏదో ఆయన చేసుకుంటాడు. నన్ను అంటే అన్నారు ప్రజలు, ఏదో ఒకటి నేను పడతాను ఒక్కడిని, నా మాటలతోటే పడతాను, అట్లా అట్లీస్ట్ నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను ఏదో ఒక ప్రయత్నం చేశాను, నాకు వచ్చినా రాకపోయినా ఒక ప్రయత్నం చేసి నేను వాళ్ళ దగ్గర నుంచి ఒక విమర్శను కానీ లేదంటే పొగడ్తను కానీ తీసుకున్నాను నేను, అది నాకు ఆనందం ఇస్తుంది. ఇది అసలు జన్మలో జగన్మోహన్ రెడ్డి గారికి దొరకనివ్వరు. ఎలా అయిపోయిందంటే ప్రజల్లో ఇప్పుడు ఉన్నటువంటిది అంటే తెలుగుదేశం వాళ్ళు ఆరోపించినా లేదంటే మిగతా వాళ్ళు అంటున్నా లండన్ నుంచి వచ్చాడు ఇంకా ట్రీట్మెంట్ సరిపోలేదేమో, ఆ లండన్ మందులు పనిచేయట్లేదేమో అని వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఇది నిజమే అని భ్రమింపజేసేలాగా లేదా అది నిజమే అని ప్రూవ్ చేసేలాగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఆ సోషల్ మీడియా వింగ్ వాళ్ళు కావచ్చు, లేదంటే ఆయన మీడియా సాక్షి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరువును తీసేసి ఆయన్ని పిచ్చోడిని చేసేది వాళ్లే. ఆయనకి పిచ్చి ఉంది అని ముద్ర వేస్తున్నది కూడా వాళ్లే. మీరు ఏ రాతలైనా తీసుకోండి, ఒక పక్కన స్టేట్ ఎలా పోయినా మాకు సంబంధం లేదు, ఎందుకంటే అక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒక్కటే నడవదు కదా, దానికి వేరే మెకానిజమ్స్ చాలామంది మనుషులు ఉన్నారు కదా. సో వాళ్ళ అజమాయిషి అనేది పార్టీలోనూ ఇంకో చోట ఎక్కువైపోయి పార్టీ కోసం కష్టకాలంలో సైతం నిలబడినటువంటి నేతలందరూ ఈరోజు వెళ్ళిపోతున్నారే, దానికి కూడా వాళ్లే కారణమవుతున్నారు. మరి రాజశేఖర్ లాంటి వాళ్ళు ఏ రోజు కూడా సద్విమర్శలు చేశారు. విపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని సద్విమర్శలు చేశారు, అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా సద్విమర్శలు చేశారు. మీరు తప్పు మాట్లాడితే తప్పు సరిదిద్దుకోండి అని. కానీ మిగతా వాళ్ళు ఉన్నారే, మాట్లాడితే my mother's father అంటే తెలుగులో మీరు అన్వయించుకోండి, నేను చెప్పను, my mother's father అని ఇంకోటని ఇంకోటని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళాన్ని తొక్కేస్తున్నారు. ఇక్కడ లెవరేజ్ తీసుకున్న చిన్న మాట అంటున్నా, తప్పుగా అనుకోకపోతే మాత్రం జనసేన మిత్రులందరూ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కాదండి జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి తొక్కేస్తాను అన్నది జగ పవన్ కళ్యాణ్ గారు కాదండి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే అధపాతాళానికి తొక్కేసేలా చేసింది, చేస్తున్నది, తొక్కేసింది కూడా వైసీపీ వాళ్ళే. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవట్లేదు. అందుకే ఆడు మగాడ్రా బుజ్జి అనే టైటిల్ ఆయనకి యాప్ట్ అయిపోద్ది. నిజంగానే నిజంగానే చెప్తున్నా ఈ మాట. ఎప్పుడైతే ఆయన తెలుసుకుంటారో ఇది, ఆ రోజు నుంచి ఆయనకి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు కూడా దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కాదు, ఇక ఆయన మీద ముద్ర అలాగే ఉంటుంది. ఏమన్నా అంటే పులివెందుల పులి, ఒకే ఒక్కడు, ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎదుర్కొంటాడు, నిప్పు కణం వాడే, ఈ టైప్లో ఎలివేషన్లు వెళ్తూ ఉంటాయి ఆయనకి. లేకపోతే పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు వచ్చాయని స్క్రిప్ట్ ఆయన చేత చదివించడమా? బుద్ధి బుర్ర ఉండక్కర్లేదా వాళ్ళకి? I'm really sorry, అవసరమైతే నేను మా మేనేజ్మెంట్ వారికి చెప్పుకుంటా, ఏంటి పవన్ చాలా ఎక్కువ మాట్లాడినట్టు ఉన్న ఈ వీడియోలో అన్నా కూడా నేను చెప్పుకుంటాను. నేను నాకు కంట్రోల్ అవ్వట్లేదు అది. నాకు ఒక రకంగా బాధగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని. సరే, ఆయన అక్రమాస్తుల కేసులు అంటే బిజినెస్ టాక్టిక్స్ అనుకోవచ్చు, అందులో ఆయన బాగా తెలివితేటలు వాడి షెల్ కంపెనీలను ఇంకోటని చేశాడు కాబట్టి ఈడీ సిబిఐ వాళ్ళు వచ్చారు, కేసులు పెట్టారు, దాంట్లో నిజంగా రాజకీయం ఉంది అని అనుకోవచ్చు, దాని మీద పోరాడుతున్నాడంటే అట్లీస్ట్ ఓకే ఫైన్.
అర్థం చేసుకోవడానికి ఉంటుంది, రాజకీయంగా ఇవన్నీ కామనే అని. కానీ ఈ ఎలివేషన్లు ఏంటి, ఈ మాటలేంటి, దాంట్లోకి ఈయన లాగడం ఏంటి? లేదు ఈయనే చెప్తున్నారు అనడానికి సాక్ష్యం ఉందా అంటే ఈయన మాట్లాడే మాటలు స్క్రిప్ట్ చూసి మాట్లాడతాడు కాబట్టి ఆయన మాటలు కాదు, ఆయన రాసుకోడు, అందరికీ తెలిసినటువంటి విషయమే ఇది. పెద్దలు ఉమారెడ్డి వెంకటేశ్వర గారిని అడిగినా చెప్తారు, లేదు అంటే విజయసాయి రెడ్డిని అడిగినా చెప్తారు, వాళ్ళిద్దరు కూడా చెప్తారు స్ట్రాటజీ ఎలాగా ఏంటి అనేది. ఒక నేరం చేయాలి లేదంటే నేరాన్ని ఆరోపించాలి ఇది అంటే దానికంటూ ఒక స్ట్రాటజీ వాళ్ళు ఉపయోగిస్తారు, దాంట్లో ఇలాంటివి కనిపించవు. కానీ ఇక్కడ మాత్రం ఏకంగా ఒక్క మగాడు అని ఇంకోటని, నిజంగా నమస్కారం అసలు వాళ్ళ భాషకి, వాళ్ళు మాట్లాడేటువంటి దానికి. నిజంగా తెలుగు భాషకి ఏం ఏ పేరు పెట్టాలో కూడా తెలియట్లేదు. ఇది చాలా సరదాగా మాట్లాడుకునేటువంటి అంశం అండి ఇది. Out of politics, out of serious issues, technical issues, ఈ స్టాటిస్టిక్స్ అన్నీ వదిలేసి చాలా సరదాగా మీతో మాట్లాడుకోవాలని చేసినటువంటి ప్రయత్నం తప్ప ఇది ఎవరిని కించపరచడానికి చేసినటువంటి అయితే కాదు. డెఫినెట్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే ప్రయత్నం కాదండి. ఆయన చుట్టుపక్కల ఉండి ఆయన్ని నాశనం చేసేస్తున్నారు చూసారా, ఇది వాళ్ళకి తగలాల్సినటువంటి దెబ్బ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.